రే అజయ్, రూమ్ సూపర్ రా.
అవునరా సూపర్.
రే గోవా మనల్ని త్వరగా రెడీ అయ్యి రమ్మని పిలుస్తుందిరా. బాటిల్ ఓపెన్ చేసి రెండు పెగ్గులేసి రోడ్డు ఎక్కావంటే
వావ్, మా వెడ్డింగ్కి డైమండ్ రింగ్ గిఫ్ట్గా తెచ్చావా?
జోక్స్ ఆపరా. వెడ్డింగ్ రోజున సంధ్యకి నేను ఇవ్వబోయే గిఫ్ట్ ఇదే. నాయనమ్మ నాకు కాబోయే భార్య కోసం స్పెషల్గా చేయించి ఇచ్చింది.
కరెక్ట్ కాదురా.
ఈ రింగు సంధ్యకి సూట్ అవుదంటావా?
రేయ్, ఈ రింగు సంధ్యవేలకు సూట్ అవుతుందిరా, కానీ సంధ్యే నీ లైఫ్కి సెట్ అవ్వదు.
ఏ తన దగ్గర కోట్లు లేవనా?
కోట్లు లేకపోయినా పర్లేదురా, కామన్ సెన్స్ ఉండాలిగా. పైగా సంధ్యకి నీ మీద ప్రేమ కంటే అధికారం ఎక్కువ.
ఏమోరా, నీలాగా కోట్ల కోరికలు నాకు లేవు. నేను ఒక డాక్టర్, తను ఒక డాక్టర్, ఇద్దరం కలిస్తే కంఫర్టబుల్గా ఉండగలం. ఇంకా బిహేవియర్ అంటావా, లైఫ్ అంటేనే ఒక అడ్జస్ట్మెంట్. తను ఎలాంటిదైనా అడ్జస్ట్ అవ్వగలని నమ్మకం నాకుంది.
ఎందుకురా వాడి క్లాస్ తీసుకుంటావు? వాడి లైఫ్ వాడికి క్లారిటీగా ఉంది, వాడి నమ్మకం వాడిది. ఎనీవేస్ కంగ్రాట్స్ రా.
రే అన్నీ రెడీ. మిక్సింగ్ కి సోడా తెచ్చాను, చిప్స్ తెచ్చాను, చిక్కులు తెచ్చాను, నాటుకోళ్ళి లెగ్స్ తెచ్చాను.
అవన్నీ ఓకేరా, ఎంతకి మందు తెచ్చావా?
తెచ్చేసా. సూపర్ మందు దొరికిందిరా, తాగితే గాల్లో తేలడమే.
వా వా గోవా, పైన స్టార్స్ కింద బార్సు, ఓ పక్కన సి ఇంకో పక్కన ఖుషి.
అరే ప్రతి సిటీ గోవాలా బ్యూటిఫుల్ గా ఉంటే ఎంత బాగుంటుందో.
అప్పుడు గోవా ఎవడు రాడు.
ఎవడు రాడు? అక్కడేం చేస్తున్నారు సార్?
అక్కడి నుంచి జంప్ చేద్దాం అనుకుంటున్నాను.
సూసైడా?
ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్ లాగా ఉన్నావు, ఈ వయసులో నీకు సూసైడ్ అంత అవసరమా?
సిల్లీ ఫెలోస్, అక్కడి నుంచి జంప్ చేస్తే నా ఇంట్రడక్షన్ ఎలా ఉంటుందా అని థింక్ చేస్తున్నాను.
మీరు సినిమా హీరోనా?
అలా అనకూడదు, మీరు సినిమా హీరోనా అనాలి.
మిమ్మల్ని ఎక్కడ చూడలేదే.
40 ఏళ్ల క్రితం రజనీకాంత్ని కూడా ఎక్కడా చూడలేదు.
మీ పేరు?
బొక్క బొక్క వెంకట్రావు, సన్ ఆఫ్ శ్రీను వైట్ల. ఆయనే కదా నా క్రియేటర్, ఇప్పుడిప్పుడే పైకొస్తున్న హీరోని.
పైకి పోవాల్సిన టైంలో పైకి రావటం ఏంటండి?
ముందు నా స్టోరీ వినండి.
మీకు షాక్ ఇద్దామని.
ఇచ్చిన షాకులు సరిపోవా?
నాయక్ మీద ఉన్న రివార్డ్ మనీ ₹1 కోటి మీకే ఇవ్వాలని డిసైడ్ చేశాను.
క్రిమినల్స్ని పట్టివ్వడంలో పోలీసులకు హెల్ప్ చేసినందుకు ₹1 కోటి రివార్డు వచ్చింది. అంతలో జెనీలియా పెళ్లి చేసుకుని హ్యాండ్ ఇచ్చింది. తర్వాత బర్ఫీలో ఇలియానా యాక్షన్ నచ్చింది. ఆమె కోసమే నేను గోవా వచ్చింది.
షో చేయకండి సార్.
షో కాదు, నా షోరీలు చూడండి.
ఏంట్రా నీ ధైర్యం?
అది నా బ్లడ్ గ్రూప్. అభివన లాయక్. I'm a gold medalist in 2006 IPS batch. నేను యాంటీ గూండా స్క్వాడ్లో ఉన్నప్పుడు 40 మంది గ్యాంగ్స్టర్స్ని ఎన్కౌంటర్ చేశాను. అదే అండర్ కవర్ ఆపరేషన్ అయితే అన్లిమిటెడ్. ఇదంతా in the span of 5 years. This is just not my track record. This is all time record, all time record, all time record. Sastry garu, మనలో మనమాట ఫ్రాంక్గా చెప్పండి, ఎలా ఉంది నా పెర్ఫార్మెన్స్?
ఏం చెప్పమంటారండి, మహేష్ బాబు చెప్తే మైండ్ బ్లాక్ అయింది, మీరు చెప్తే మైండ్ బ్లాస్ట్ అయిపోతుంది.
What are you talking?
అయినా మా బామ్మగారు చెప్పారు కదండి మీకు హీరో అయ్యే యోగం లేదని. Why such unnecessary expense I tell you.
Sastry garu, Mahesh Babu కొన్నదేంటి, బొక్కాకు లేనిదేంటి? క్లారిఫై. జెలస్.
ఇదేంటి సార్ ఇలా రెచ్చిపోతున్నాడు?
యాక్టింగ్లో ఇంపాక్ట్ ఉంటుందని సీనియర్ ఆర్టిస్ట్ అని ట్రై చేశా. పేమెంట్ ఇవ్వలేదని ఇలా రియాక్ట్ అయ్యాడు.
ఎడిటింగ్లో లేపేయచ్చు కదా సార్.
ఎడిటర్ కూడా పేమెంట్ ఇవ్వలేదు.
ఓ.
నెక్స్ట్ ఐటమ్ మొత్తం మీరే చేశారు,
నేనా?
మొత్తం మీరే చేశారు. చాలు నాన్న, చిన్నప్పటి నుంచి మీరు నాకు చేసింది చాలు, నేను కోల్పోయింది చాలు, ఇంకా వద్దు ప్లీజ్.
ఏం కోల్పోయావురా?
ఈ షర్ట్ మీరే సెలెక్ట్ చేస్తారు, మీరే సూపర్ అంటారు, అదే నాకు బెస్ట్ అని మీరు నన్నే కన్విన్స్ చేసేస్తారు. నాకు ఎలా ఉంటుందో తెలుసా? దాన్ని చింపి విసిరేసి నాకు నచ్చలేదు అని అరవాలనిపిస్తుంది. మీకు తెలీదు, మీకు నచ్చినట్టు ఉండలేక, నాకు నచ్చింది చేయలేక నేను నరకం చూశాను నాన్న, నరకం చూశాను. ఫ్రస్ట్రేషన్, కోపం, చిరాకు ఎవరి మీద చూపించాలో ఎలా చూపించాలో తెలియకపోతే ఒకరోజు అమ్మ మీద కూడా అరిచేశాను. ఇప్పటిదాకా ఒక తండ్రిగా మీరు గెలిచారనుకుంటున్నారు కదా, కానీ మిమ్మల్ని గెలిపించడానికి 24 ఏళ్లుగా నేను ఓడిపోతూనే ఉన్నాను నాన్న. ఆ ఓటమిని తట్టుకోలేక కన్నీరు కార్చి కార్చి కళ్ళ కింద క్యారీ బ్యాగులు వచ్చేసినాయి నాన్న.
ఈ పేటకు నేనే మేస్తిరి, నిరుపేదల పాలిటి పెన్నిధి. ఈ పేటకు నేనే మేస్తిరి, నిరుపేదల పాలిటి పెన్నిధి.
ఈ ఏరియాలో భయపడితే గీపడితే ఈ గబ్బర్ సింగ్ గాడికి భయపడాలి కానీ ఆడావిడకో భయపడి దుకాణాలు మూసేయడం ఏంట్రా?
రేయ్, ఈ ఏరియాలో ఎంట్రీకి నీకు పర్మిషన్ ఉందా?
ఎంట్రీలు ఇవ్వడానికి, ఎముకలు తీయడానికి కావాల్సిన పర్మిషన్ కాదురా, పవర్. అది నాకు ఉందో లేదో ఎవరినైనా అడుగు.
నన్ను కొట్టకురో తిట్టకురో బావో సుబ్బులు బావో, నీ మీద ప్రేమ తగ్గదురో బావో సుబ్బులు బావో. నన్ను కొట్టకురో తిట్టకురో బావో సుబ్బులు బావో, నీ మీద ప్రేమ తగ్గదురో బావో సుబ్బులు బావో.
అరే ప్రేమని దోమని పిల్లో మరదలు పిల్లో, నా పరువు కాస్త తీయకే పిల్లో మరదలు పిల్ల.
Awesome, mind blowing,
Amazing,
fantastic,
Fantastic, super, mind blowing, unbelievable.
Thank you, thank you. ఇలా పొగిడి వాళ్ళ వాడుకోరు కదా.
బొక్కా బాబు
బొక్కా బాబా వినడానికి చాలా అసహ్యంగా ఉందా?
సక్సెస్ అయ్యాక సమ్మగా ఉంటుంది. ముందు మందు కొడతాం రండి.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective.
No one knows how much I love you. No one knows how much I care. When you put your arms around me, I get a fever that's so hard to bear. You give me fever. When you kiss me, fever when you hold me tight. Fever! In the morning, fever. Fever when you hold me tight. Fever! In the morning, fever all through the night. Sun lights up the daytime, moon lights up the night. Fever! In the morning, fever all through the night. Sun lights up the daytime, moon lights up the night. I light up.
ఎవడా నీ అబ్బా, చూసుకుని నడవచ్చు కదరా.
రే పులిరా, బాత్రూంలో పులి.
పులా తాగింది ఇంకా దిగలేదా? పెళ్ళిని చూసి పులి అనుకుని ఉంటావు.
రే పులిరా, ఎల్లో బాడీ బ్లాక్ చార్స్, కొంచెం ఉంటే బాడీ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది తెలుసా?
రేయ్, ఎవడన్నా పులిని చూస్తే పోసుకుంటాడు, నువ్వేంట్రా పోసుకుంటూ పులిని చూశానంటావు? ఉండు చూసి వస్తాను.
చూడు జాగ్రత్త రే, పులిరా పులి.
ఉండరా. పులేరా? అవును, పులి ఇంతకు లోపలికి ఎలా వచ్చిందిరా?
పులిని చూసి అలా నవ్వుతావేంట్రా?
నవ్వక నాచోరా నాచోరా దాని ముందు డాన్స్ చేయాలా? అయినా ఏంట్రా ఇది, రూమ్ అంతా ఎలా అయింది? అసలు ఏం జరిగింది?
ఏమోరా,
రేయ్, ముందా ప్యాంట్ వేసుకోరా, నీకంటే పులిని చుట్టమే బెటర్.
ఈ డ్యామేజ్ బిల్ అంతా నా క్రెడిట్ కార్డు మీద వస్తుంది. ఈ విషయం సందేహాన్ని తెలిసిందనుకో.
రే
సంధ్య సంధ్య ఏంట్రా, బాత్రూంలో పులి పెట్టుకొని మీ బేవర్స్ బాతకని ఏంటి?
అసలు ఏం జరిగింది అర్థం కావట్లేదురా. రే అజయ్ లేపు, కిందకెళ్ళి కాఫీ తాగుతా కానీ కంట్రోల్స్ పనిచేయవు.
బావా, నా పన్నేంటి తేడా గురించి చూడు.
ఆడేమో కింద చూపిస్తున్నాడు, నువ్వేమో పైన చూపిస్తున్నావు. అరే పోయిందే, it's gone.
పోయిందా? బావా, ఎవడన్నా పన్ను పీకేశాడు రా.
రే అదేమన్నా పెద్ద బంగారు పన్నా? ఓ తెగ ఫీల్ అయిపోతున్నావు, కట్టించుకోవచ్చులేరా.
పన్ను పన్నేగా బావా.
రే అన్ని రూమ్ వెతికండి రా, అజయ్ గాడు ఎక్కడా లేడు, నా ఫోన్ ఒకటే దొరికింది.
రే ఆ బాత్రూంలో చూడరా.
పులి
ఫోన్ చేయరా.
రే ఫోన్ చేసావా?
మిస్డ్ కాల్ ఇచ్చాను, రోమింగ్ కదా.
ఛీ, మిస్డ్ కాల్ ఇచ్చాడంట. ఫోన్ ఇటు నేను చేస్తాను.
ఇది ఒకటి.
Hi Ajay. Hi Ajay. Hi Ajay. Hi Ajay. Hi Ajay.
Hello,
చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళావురా?
ఇప్పుడే ఇలా వచ్చానురా.
సర్లే త్వరగా రా.
ఏంట్రా రమ్మన్నావు?
నువ్వు అజయ్ ఫోన్ నుంచి మాట్లాడావా? చెత్తనా డాష్. ఫోన్ వదిలేసి అజయ్ ఎక్కడికి వెళ్ళినట్టు? రే ఈ గంట ఏంట్రా?
ఈ గన్ను ఎక్కడరా?
ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
Cute baby.
రేయ్, రాత్రికి రాత్రి పిల్లోడు అక్కడి నుంచి పుట్టుకొచ్చాడ్రా.
రాత్రి రాత్రి పులి వచ్చినప్పుడు పిల్లోడంటి.
రే, ఈ విషయం కానీ సంధికి తెలిసిందనుకో.
రే నోర్మై, మాట్లాడితే సందే కింద అంటూ.
రే అక్కడ చూడండి,
సోఫాలో గన్ను,
ఇక్కడ రక్తం,
లోపల పులి అంటే అజయ్ని
గన్ను.
పులి.
అంటే అజయ్ నీ పులి గంతో కాల్చిందా?